ఈ రోజు మన ఇల్లు మన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చేసినటువంటి మన గుత్తి తహసీల్దార్ ఓబులే సార్ గారికి మరియు స్పెషల్ ఆఫీసర్ కళ్యాణ్ మేడం గారికి మరియు ఎంపీడీ గారికి మరియు మా సచివాలయ సిబ్బందికి ఇక్కడ విచ్చేసినటువంటి లబ్ధిదారులందరికీ మరియు ప్రింట్ మీడియా మిత్రులందరికీ కూడా నా నమస్కారములు నేను ఇంతకు ముందు చెప్పాను మన ఇల్లు మన గౌరవము మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా దాదాపుగా మన రాష్ట్రంలో ఒకటి పాయింట్ యాభై లక్షల గృహాలు అక్టోబర్ నెల ఆఖరి లోపల మరి మిగిలిన గృహాలన్నీ మార్చి రెండు వేల ఇరవైకి పూర్తి చేయాలనే ఉద్దేశంతో సంకల్పంతో ముందుకు వస్తున్నారు కావున మనమందరం కూడా మనకు ఏదైతే సైట్స్ అలాట్ చేశారు మీ పేరుతో రిజిస్ట్రేషన్లు కూడా అయినాయి కొంతమంది అనుకోవచ్చు నాకు రిజిస్ట్రేషన్ అయింది నా ఫ్లాట్ ఎక్కడ పోదు ఇది ఇటువంటి పెట్టుకోకుండా ఇల్లు కట్టుకోవాలనే ఉద్దేశంతోనే మీకు సైట్ ఇచ్చాం మీరు గౌరవంగా ఉండాలి సొసైటీలో సమాజంలో అందరం గౌరవం ఉండాలంటే ఇల్లు ఉండాలి మీరు మీ కుటుంబంతో సంతోషం ఉండాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఈ పథకాన్ని తీసుకెళ్లి వచ్చింది దీనిలో లేవమ్మా ప్రతి ఒక్కరికి ఇల్లు శాంక్షన్ ఎవరు ఎంతమంది లబ్ధిదారులు ఉన్నారో దాదాపు మాకు వృత్తి పురపాలక సంఘం నాలుగు లెవర్లలో కలిసి ఇంకా బిఎస్ స్టేజ్లో వెయ్యిండి యాభై ఐదు పెండింగ్ ఉన్నాయి అంటే బేస్మెంట్ లెవెల్ ఉన్నాయి మీరు ముందుకు రాకుండా ఆ స్థలాలు అట్లే ఉంటాయి మా స్థలాలు ఎక్కడికి వెళ్ళావు గవర్నమెంట్ కూడా దీనికి ఒక టార్గెట్ పెట్టింది మార్చి ఇరవై ఐదు లోపల మీరు విన కట్టుకోకుంటే ఆ స్థలాలు కూడా మరి ఎందుకంటే ప్రభుత్వం నెక్స్ట్ తీసుకునే చర్యలు ఏమవుతుందో దాన్ని బట్టి మేము కూడా చర్యలు తీసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీరు ముందుగా ఏదైతే మీకు సైట్ అలాట్ చేశారో మీరందరూ కూడా ముందుకు వచ్చి ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి అమౌంట్ పడ్డం కానీ ఫీల్ కానీ ఇసు కానీ అటువంటివి కూడా మాకు హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు ఏ